గణేష నాన్న పేపిస్తాను, అందరూ ఈ గ్రూప్ గారండి. ఈ పక్కన మన ఏ సుబ్బు ఉపాధ్యక్షులు రూపేష్ గారిని సన్మానం చేస్తున్నారు. మన సీనియర్ నాయకులు దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు ఈరోజు హలో దీపికా కృష్ణమూర్తి గౌడ్ గారు టౌన్ కమిటీని సన్మానిస్తున్నారు. ప్రమాణ స్వీకారం శుభాకాంక్షలు తెలియజేసే సందర్భంలో డైరెక్టర్ సర్పంచ్ బాస్ ఉపాధ్యాయ రమేష్ గారు, పులింద లక్ష్మీపతి గారు పోటీ గారిని బాస్ తరఫున సన్మానం చేస్తాను.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అమరన్న గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఈ యొక్క అధ్యక్షత ఇవ్వడం జరిగింది. దీనికి అమరన్న గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన పదవిలో గతంలోనే ఒక మాట చెప్పాను, పలమనేరులోనే తిరగరాసిన మాట. ఈసారి అధ్యక్షులుగా నాకు ఇచ్చారు. ఖచ్చితంగా పలమనేరు మున్సిపాలిటీలో నియోజకవర్గ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజార్టీ తెస్తాను అంటే అవతల పార్టీ వాళ్ళు చాలా కిందలుగా మాట్లాడారు. పదివేల ఓట్లు మెజార్టీ తెస్తామనేసి ఆ రోజు మేము ప్రకటిస్తే ఆ రోజు వైసీపీలో ఉండే నాయకులంతా మీటింగ్లు పెట్టి మరీ మమ్మల్ని హేళనగా మాట్లాడారు. ఎప్పుడైనా చరిత్రలో తెలుగుదేశం పార్టీ పలమనేరు మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందా, అసలు అది జరిగేదా ఇది అనేసి కూడా ఆ రోజు ఆ వైసీపీ వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు ప్రతి ఒక్కరూ అమరన్న అనేసి, వాళ్ళే అమరన్న అనేసి, వాళ్ళే చంద్రబాబు నాయుడు అనేసి, వాళ్ళే నారా లోకేష్ అనేసి ప్రతి ఒక్కరు కష్టపడితే ఈ రోజు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీలో మెజార్టీ వచ్చిందంటే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల వల్ల అనేసి కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఎటువంటి ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్నో కార్యక్రమాలు చేస్తా అంటే అడ్డంగా వచ్చారు, హౌస్ అరెస్ట్ చేసినారు, పోలీసులు మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అన్న అయినా కూడా అన్నిటికీ ఒడిదొరిగి ముందుకొచ్చి పలమనేరులో తెలుగుదేశం పార్టీ జెండా, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినామంటే రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి యొక్క కసి అనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయో ఇదే వేదికపై నుండి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈసారి పలమనేరు మున్సిపాలిటీలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం తథ్యమనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఎక్కడ కానీ ప్రతి ఒక్కరూ కసికసిగా ఉన్నారు. పలమనేరు చరిత్రలోనే ఇంతవరకు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయలేదు, ఈసారి ఎగరవేస్తామనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది కొన్ని ఎందుకంటే ప్రోటోకాల్లో కూడా కొన్ని పొరపాట్లు ఉంటాయి కాబట్టి కొంచెం క్షమించాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం అందరము తెలుగుదేశం పార్టీ, మన జెండా తెలుగుదేశం జెండా కింద ఉండే వాళ్ళమే, డయాస్ పైన ఉండే వాళ్ళు కాదు, డయాస్ ముందున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మనమంతా ఒక్కటే అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నాకైతే ఈసారి పదవి ఇచ్చిన అపర్ణ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఏవైతే పథకాలు ఉన్నాయో, మన రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరవేరే దానిలో మనమందరము భాగస్వాములు కావాలనేసి కోరుకుంటున్నాము.
పట్టణ ప్లీజ్ చూడండి, పట్టణ మెయిన్ కమిటీ, ఆ తర్వాత అనుబంధ కమిటీల అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గం కూడా ఉన్నారు. అది అమరన్న గారు చేస్తారు, అదిగా భావించద్దండి. మళ్ళీ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, వార్డు అధ్యక్షులు, కార్యదర్శులు కూడా ఈ రోజు ముఖ్యమైన ఘట్టం ఏమంటే ప్రమాణ స్వీకారము. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీ మరియు కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గౌడ్ గారి ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టవలసిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
వైస్ ప్రెసిడెంట్ యుఎం రూపేష్ గారు, జనరల్ సెక్రటరీ వి గిరిబాబు గారు, ఆర్గనైజేషన్ సెక్రటరీ ఎస్ పర్వీనా గారు, ఆర్గనైజేషన్ సెక్రటరీ ఎస్ హనీఫ్ గారు, అదేవిధంగా ఆర్గనైజేషన్ సెక్రటరీ ఏ మోహన్ కృష్ణ గారు, సెక్రటరీ ఏ గణేష్ గారు, అదేవిధంగా సెక్రటరీ ఎస్సి భాస్కర్ గారు, సెక్రటరీ ఎస్వి ఇంద్రాణి గారు, ట్రెజరరు ఎస్ యువరాజు గారు. ఈ పది మంది టౌన్ కమిటీలో ముఖ్యమైన నాయకులు అనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ టౌన్ కమిటీలో కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ మాత్రమే ప్రోటోకాల్ ఉంటుంది. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఆ, వేరేగా భావించకండి. ఖచ్చితంగా మీటింగ్లో మొత్తం మీ పైన ఆధారపడి ఉంటుంది. ఏ కార్యక్రమమైనా మనము నిర్ణయించాలి అంటే టౌన్ కమిటీ ఏదైతే ఈ పది మంది ఉన్నారో దాంతో పాటు క్లస్టర్లు, అదేవిధంగా యూనిట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే మనం ఏ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ, అదేవిధంగా వార్డు ప్రెసిడెంట్ ద్వారా, అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్ ద్వారా ఏ కార్యక్రమాలు కూడా ఈ వీళ్ళతో సాగుతుందనేసి తెలియజేసుకుంటున్నాము. తర్వాత.
ఓకే,
కమిటీ సభ్యుల ప్రమాణం పత్రం. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థముగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుని సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థముగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరీక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్యం చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీ ఉజ్వల భవిష్యత్తులో నా వంతు కర్తవ్యాన్ని నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.